హైదరాబాద్ నగరంలో నీట మునిగిన లోతట్టు ప్రాంతాలను హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పరిశీలించారు. బాగ్లింగంపల్లిలోని శ్రీరామ్ నగర్ కాలనీ, దోమల్గూడలోని గగన్ మహల్తో పాటు అశోక్ నగర్ ప్రాంతాల్లో పర్యటించారు. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఆయా ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఈ క్రమంలోనే వర్షం పడితే వణికిపోవాల్సి వస్తుందని స్థానికులు హైడ్రా కమిషనర్ ఎదుట వాపోయారు. లోతట్టు ప్రాంతంలో ఉన్న తమ కాలనీల్లోకి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీరామ్ నగర్ కాలనీ వాసుల సమస్యలపై స్పందించిన హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వారికి శాశ్వత పరిష్కారం చూపుతానన్నారు. ఈ మేరకు కాలనీని ముంచెత్తిన వరద నీరు హుస్సేన్ సాగర్ నాలాల్లో కలిసే విధంగా అక్కడున్న ఖాళీ స్థలంలో కాలువ నిర్మాణాన్ని చేపడతామని హామీ ఇచ్చారు. అలాగే కాలువ పనులను పరిశీలించడంతో పాటు అక్కడున్న పైప్ లైన్లను పునరుద్ధరిస్తున్నామని చెప్పారు. ఒకవేళ ఆ ఖాళీ స్థలం ఎవరికైనా చెందితే వారు టీడీఆర్ కింద నష్టపరిహారానికి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అనంతరం హుస్సేన్ సాగర్ నాలాల్లో వరద ప్రవాహ తీవ్రతను రంగనాథ్ పరిశీలించారు. అదేవిధంగా కాలువల్లో ఆక్రమణలను కూడా తొలగిస్తామని స్పష్టం చేశారు.